శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈ రోజు ఇరుముడి కట్టుకొని వైజాగ్ నుంచి కొచ్చి ఎయిర్పోర్ట్కి వచ్చాం. అయితే వైజాగ్ ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత మాకు ఒక షాకింగ్ న్యూస్ వచ్చింది. ఈ ఇరుముడి ఏదైతే ఉందో దాన్ని హ్యాండ్ లగేజ్ లో అలౌ చేయమని చెప్పారు. దాన్ని బ్యాగేజ్ లోనే వేయాలని చెప్పారు. అయితే మాకు పోయిన సంవత్సరం వెళ్ళినప్పుడు డిసెంబర్ మొదటి వారంలో వెళ్ళినప్పుడు హ్యాండ్ లగేజ్ లో అలౌ చేశారు. ఆ దృష్ట్యా మేము వచ్చాక మా దగ్గర ఎటువంటి లగేజ్ లేదు. ఆ ఇరుముడి బ్యాగ్ ని మాత్రం మీరు బ్యాగేజ్ లో వేయాలని చెప్పి అది రఫ్ గా హ్యాండిల్ చేసే విధానము బ్యాగేజ్ లో వేయాల్సి వచ్చింది. మాకు వేరే దారి లేదు. రిక్వెస్ట్ చేసినా కూడా యాక్సెప్ట్ చేయలేదు. అయితే మేము కోరుకునేది అంటే పోయిన సంవత్సరం డిసెంబర్ లో అలౌ చేసినటువంటి విధానాన్ని ఈ రోజు నవంబర్ లో ఎందుకు అలౌ చేయకూడదు ఒకటి. రెండవది, నలభై ఒక్క రోజులు మండల దీక్ష చేసి మా బాధలు, కష్టాలు, కోరికలు ఇవన్నీ కూడా దేవుడి కాళ్ళ దగ్గరికి వెళ్ళి మా ఇరుముడిని ఆయనకి ప్రసాదించి మా బాధలు తొలగించేలా చేయాలని ఎంతో భక్తి శ్రద్ధలతోటి చేస్తున్నటువంటి తరుణంలో పొరపాటున అక్కడ బ్యాగేజ్ లో రఫ్ గా హ్యాండిల్ చేసిన విధానంలో కొబ్బరికాయ పగిలిపోతే మా మనోభావాలు ఏ విధంగా దెబ్బతింటాయి, మనసులో ఎంత బాధపడతాం అన్నది ఒక్కసారి ఎయిర్పోర్ట్ అధికారులు, ప్రభుత్వం దీనిపైన స్పందించాలని కోరుకుంటా ఉన్నాం. ఈ సగటు భక్తుడి యొక్క ఆలోచన విధానాన్ని దృష్టిలో పెట్టుకోవాలని ఆలోచిస్తా ఉన్నాం. డిసెంబర్ లో ఆలోచిస్తున్నటువంటి విధానం ఎప్పుడు ఇరుముడి కట్టినా హ్యాండ్ లగేజ్ లో అలౌ చేసే విధానాన్ని త్వరితగతిన తీసుకురావాలని కోరుతా ఉన్నాం. అయితే దాంతో పాటు ఆ ఆ లగేజ్ తో పాటు రకరకాల మనుషులు, రకరకాల లగేజ్ కూడా దాంతో మిక్స్ అయ్యి వస్తది. ఆ మండల దీక్ష చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా కింద కూడా పెట్టడానికి చాలా ఆలోచిస్తూ నెత్తిపైన పెట్టుకొని మేము ఆరాధిస్తున్నటువంటి తరుణంలో ఈ విధంగా రఫ్ హ్యాండిల్ చేసే విధానాన్ని, ఈ విధంగా బ్యాగేజ్ లో చేస్తున్న విధానాన్ని తీవ్రంగా మేము దాని గురించి బాధపడుతున్నాం. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారని కోరుకుంటూ ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.